హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Lakshmi hari nivasam. అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మార్నింగ్ టైం టెన్ థర్టీ అలా అవుతుందండి. మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్ అయితే మాకు ఒక one and half hour journey పడుతుంది. ఎలాగో కొద్దిగా లేటుగా వెళ్తున్నామని నేను ఇంటి దగ్గరే మధ్యాహ్నం కూడా వంట చేసేసి ఆ బాక్స్ అయితే తీసుకొని వెళ్తున్నామండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా ఈ ప్లేస్ చూడ్డానికి. అన్ని కొండలు చెట్లు చూడ్డానికి చాలా బాగుందనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ లేకైతే నేను చపాతీ, కొద్దిగా పెసరబ్యాళ్ళ పప్పు అండి. ఇదైతే రైస్ లేకైనా బాగుంటుంది, చపాతీ లేకైనా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ అయితే వీడియో ఏం షూట్ చేయలేదనమాట. తర్వాత అయితే ఇంకా కొద్దిగా డ్రాగన్ ఫ్రూట్ ఉంటే ఒక ఫ్రూట్ జ్యూస్ చేశానండి. అనవసరంగా చేశాను అనిపించింది అనమాట చేసిన తర్వాత. తర్వాత అయితే వైట్ రైస్ పెట్టేశానండి. వైట్ రైస్ అయితే కొద్దిసేపు నానబెట్టి తర్వాత అయితే స్టవ్ మీద పెట్టేస్తాను. ఇందాక పప్పు చేశాం కాబట్టి ఆ పైన మూత అలా ఉందనమాట. చూడండి, బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి తర్వాత అయితే వైట్ రైస్ పెట్టేస్తాను. తర్వాత అయితే లంచ్ మొత్తం ప్యాక్ చేసేసుకొని మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. మా పాపకైతే రావడం లేదండి, పాపకైతే రేపు ఎగ్జామ్ ఉందనమాట. ఇంక అందుకే తను చదువుకోవాలని టెంపుల్కి రాలేదు, మేము మాత్రమే వెళ్తున్నాం అనమాట. నేను మా ఆయన వెళ్తున్నాము. ఇదైతే విదురాశ్వత్వ టెంపుల్ అండి, గౌరీబిద్నూర్ తాలూకాకు వస్తుంది, కర్ణాటక డిస్టిక్ అనమాట. మేము ఉండేది కూడా కర్ణాటకలోనే. ఈ చెరువు అయితే చూసారా, ఇదైతే మేము ఎప్పుడు చేపలు తెచ్చుకునే చెరువేనండి. ఇదైతే మాకు ట్వంటీ కిలోమీటర్స్ వస్తుందన్నమాట మా ఇంటి నుంచి. ఆ చెరువు మీదగానే మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. అలాగే మీరు కూడా చూస్తారని వీడియో అయితే షేర్ చేశాను నేను. ఈ చెరువు అయితే చూడ్డానికి చాలా బాగుంటుందండి, పెద్ద చెరువు అనమాట. మనం ఎంతసేపు వీడియో తీస్తే అంతసేపు చెరువు అనేది మనకి కనిపిస్తూనే ఉంటుంది. ఈ కొండలు ఇక్కడైతే చూడ్డానికి చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఎప్పుడూ ఎవరో ఒకరు విజిట్ చేస్తూ ఉంటారనమాట ఈ ప్లేస్ చూడ్డానికి. మేమేంటంటే చేపలు తీసుకున్నప్పుడల్లా ఇంత దూరం రామండి, స్టార్టింగ్లోనే చేపలు పట్టే వాళ్ళు ఉంటారు, అక్కడ తీసుకొని అట్లే రిటర్న్ అయిపోతాము. ఇదైతే లోపలికి ఒక ఫోర్ కిలోమీటర్స్ వరకు మనకి ఇలా చెరువు చెరువు కనిపిస్తూనే ఉంటుంది. చూడండి, దాదాపు ఒక టూ మినిట్స్ అయితే వీడియో తీసానమాట. చెరువు ఎంత బాగా కనిపిస్తుంది కదా, చాలా పెద్ద చెరువు అండి. ఈ కొండల్లో ఈ వాతావరణం చూడడానికి భలే కనిపిస్తుంది. మనం ఎంత దూరం వెళ్తే అంత దూరము మనకు అలా చెరువు కనిపిస్తూనే ఉంటుందన్నమాట. చూడండి. తర్వాత ఏంటంటే ఇంక ఈరోజు సండే అండి. సండే అయితే విదురాశ్వత్థ టెంపుల్లో పూజ బాగా చేస్తారనమాట. అందుకే మా ఆయన కూడా ఇంకా ఫ్రీగా ఉన్నారని ఇంకా మేమైతే టెంపుల్కి వచ్చాము. ఇంకా పాప అయితే రాననిందండి. ఇంకా పాప ఒకవేళ వస్తానంటే తీసుకొచ్చేవాళ్ళము. తనకేంటంటే ఎగ్జామ్స్ ఉంటే ఎక్కడికి రాదనమాట. టెంపుల్ దగ్గరకైతే వచ్చేసామండి.
పార్కింగ్ కూడా ప్లేస్ ఇబ్బంది అయిందనమాట. జనం అయితే చాలా ఉన్నారు ఈరోజు. సండే ఏంటంటే ఫుల్ రష్గా ఉంటుందండి టెంపుల్. ఇంకా నేనైతే ఇంటి దగ్గర నుంచే చూడండి పూలు, నూనె, పూజకు కావాల్సినవన్నీ తీసుకొని వచ్చేసాను అనమాట. చూడండి ఇంకా టెంపుల్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ అన్నీ నాగులే ఉంటాయండి. మనం ఎన్ని చూసినా ఎంతసేపు చూసినా అనమాట ఆ తనివి అనేది తీరదు. అన్ని నాగులు పెట్టింటారనమాట స్వామివారిని. ఇక్కడ ప్రతిష్టాపన కూడా మనమే చేసుకోవచ్చండి. టెంపుల్ ఎవరికైనా ఐడియా ఉంటే నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. చూడండి ఇంకా మనమే ఇక్కడ మన చేతులతోనే మనం నాగులకు పూజ చేసుకోవచ్చు అనమాట. అదైతే గుడి అండి. లోపల అశ్వత్థనారాయణ స్వామి ఉంటారు, మనం స్వామిని ముక్కోవచ్చు అనమాట. తర్వాత అయితే నేను ఒక దగ్గర ఇంకా పూజ చేసేసుకున్నాను. ఇంటి దగ్గర నుంచే నేను టెంకాయ తాంబూలం అన్నీ తీసుకొచ్చుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చూడండి దీపం పెట్టేశాను అనమాట. నేను ఇంటి దగ్గరే నూట ఎనిమిది ఒత్తులు, కాదండి అది మూడు వందల అరవై ఐదు ఒత్తులు తీసుకొచ్చాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు, తర్వాత ఆయిల్ అన్నీ ఇంటి దగ్గరే తెచ్చుకున్నాను అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే చూడ్డానికి కళ్ళే జాలవండి, అంత బాగుంటుందన్నమాట. ఎక్కడ చూసినా నాగులు కనిపిస్తుంటాయి. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ చూస్తున్నారనమాట. నాకు వీడియోకి అయితే బాగానే హెల్ప్ చేస్తారండి. చూసారా, ఇంకా మొత్తం నాగులు అనమాట. తర్వాత అయితే టెంపుల్లోకి వెళ్ళాము. టెంపుల్లో ఏంటంటే కొద్దిగా క్యూ ఉంటుందన్నమాట సండే టైము. క్యూ చూసుకొనేసి మనం దేవుణ్ణి ముక్కొని వచ్చేసామంటే బయటకు వచ్చేసాము. తర్వాత అయితే ప్రసాదాలు అమ్ముతున్నారండి. లడ్డు అయితే రెండు చిన్న లడ్లు అయితే ఫిఫ్టీ రూపీసు. బర్ఫీ ఉందండి, కోకోనట్ బర్ఫీ అది, అదైతే ఫార్టీ రూపీస్ అనమాట. ఇంకా మా ఆయన అయితే రెండు లడ్డు ప్యాకెట్లు ఒక బర్ఫీ అయితే తీసుకున్నారు అక్కడ. లడ్డు బర్ఫీ చాలా బాగుందండి. బర్ఫీ అయితే బెల్లంతో చేశారు, చాలా బాగుంది. లడ్డు అయితే ఇంకా మామూలుగానే ఉంది. తర్వాత ఏంటంటే ఇంక ఇలా టెంపుల్స్కి వచ్చినప్పుడు ఈ ముగ్గు వేసే స్టెన్సిల్స్ అలాంటివన్నీ ఉంటాయి కదా, ఇంకా అలాంటివి అయితే కొద్దిగా షాపింగ్ చేసుకున్నాము. చూడండి ఇక్కడైతే ఎలక్కాయలు అమ్ముతున్నారనమాట. ఎలక్కాయలు ఏంటంటే మేము చిన్నవి తీసుకున్నాము. అక్కడ ఉన్నవి చిన్నవి చూడండి, అవైతే టెన్ రూపీస్ ఒకటి. నేనైతే సిక్స్ తీసుకున్నాను. సిక్స్కి అయితే అతను ఫిఫ్టీ రూపీసే తీసుకున్నారనమాట. ఎలక్కాయలు అయితే ఇంటికి వచ్చి చూసినాక చాలా బాగున్నాయండి. ఏమీ పాడవలేదనమాట, టేస్ట్ కూడా బాగున్నాయి. ఏమంటే కాస్త చిన్న చిన్నగా ఉన్నాయి. తర్వాత ఏంటంటే ఇక్కడ చూడండి ముగ్గు వేసే స్టెన్సిల్స్ అనమాట. ఇలాంటివి ఏంటంటే మా ఆయనకు చాలా ఇంట్రెస్ట్. నేను వద్దన్నా ఎక్కడికి వెళ్ళినా ఆయన కొనుక్కుంటానే ఉంటారు. అందుకే ఇంక నేనేం పెద్దగా ఇన్వాల్వ్ కానండి, మా ఆయనకి నచ్చినవి తీసుకొని వదిలేస్తాను. మా ఆయనకి ఇలా ఏదైనా ముగ్గు ఇలా డెకరేషన్ చేయడం అంటే చాలా ఇష్టము.
తర్వాత అయితే ఇక్కడ ఈ టెంపుల్ వెనకాలే చూడండి చిన్న మ్యూజియం ఉందనమాట. మ్యూజియం అయితే చాలా బాగుందండి, నేనైతే ఫస్ట్ టైం చూశాను. పార్క్ అయితే చాలా పెద్దగా ఉందండి. మనం లంచ్ తెచ్చుకొని ఇక్కడైతే ఎంతసేపు అయినా రెస్ట్ తీసుకొని భోంచేసి నిదానంగా వెళ్ళొచ్చు. చాలా పెద్ద పార్క్ ఉందనమాట, మనం చూసే అంతా ఉందండి. ఈ టెంపుల్కి అయితే ఎవరైనా రావాలనుకున్నప్పుడు ఆరాంగా లంచ్ ప్యాక్ చేసుకొని ఈవినింగ్ వరకు ఉండి వెళ్ళొచ్చండి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే ఇక్కడ ఉయ్యాళ్ళు అలాంటివన్నీ ఆడే ఉన్న చాలా ఉన్నాయి అటువైపు. నేనైతే అవన్నీ వీడియో తీయలేదండి. చూడండి అక్కడ ఒక హౌస్ లాగా కనిపిస్తుంది కదా, అదైతే మ్యూజియం అనమాట. మ్యూజియం అయితే ఎక్సలెంట్గా చాలా బాగుంది. ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి అయితే ఆ మ్యూజియం అండి, చాలా బాగున్నాయి అనమాట. అందులో ఫోటోలు నాకైతే చాలా నచ్చాయండి. నేను చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే కంప్లీట్ మ్యూజియం అంతా నిదానంగా చూశానమాట. ఇదైతే లోపలికి ఎంట్రన్స్ అండి. ఇంకా తర్వాత అయితే నేను వీడియో తీయలేదు. మేమేంటంటే లంచ్ ప్యాక్ చేసుకొచ్చాం కాబట్టి నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఇంకా లేదంటే మధ్యాహ్నం మళ్ళీ ఇంటికి వెళ్ళి లంచ్ చేయాలి అంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. అందుకని కాస్త టైం అయినా ఇంకా నేను లంచ్ అయితే ప్యాక్ చేసుకొచ్చాను. చూడండి నాకు మా ఆయనకైతే వైట్ రైస్, ఇదైతే పెసరబెళ్ళ పప్పు, తర్వాత అదేంటంటే వెల్లుల్లి కారం అండి, అదైతే అదిరిపోతుంది వైట్ రైస్కి. ఇంకా మా ఆయనకైతే కొద్దిగా సాంబార్ అనమాట. మా ఆయన ఏం తిన్నా ఒక రెండు ముద్దల సాంబార్ అన్నం తింటేనే మా ఆయనకు అది ఫుల్ఫిల్ అయినట్టు. తర్వాత అయితే భోంచేసిన తర్వాత అయితే ఇవేంటో ఆఫ్రికాట్స్ అంటండి, టేస్ట్ అయితే బాగున్నాయన్నమాట. ఇవి కార్లో ఎప్పటి నుంచో ఉన్నాయి, టూ మంత్స్ నుంచి ఉన్నాయి. ఇప్పటికైతే తినేసాము. ఆ ఫ్రూట్స్ అయితే చాలా బాగున్నాయండి, స్వీట్గానే ఉన్నాయి. ఇంకా తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ రెస్ట్ తీసుకొని ఇంకా మేమైతే బయలుదేరామండి రిటర్న్. టైం అయితే ఇప్పుడు ఒక వన్ థర్టీ టూ అలా అవుతుందండి. మేము రిటర్న్ అయ్యేపటికి టూ అయింది. టూ ఓ క్లాక్ ఏంటంటే ఇంకా భోంచేసి టెంపుల్ నుంచి బయటకు వచ్చేసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే ఇంక ఇక్కడ కొద్దిగా చెట్లు అమ్ముతా అంటే కొనుక్కుందాం అనుకున్నా కానీ తర్వాత అయితే టైం అడ్జస్ట్ కాలేదండి, ఇంకా అలాగే వెళ్ళిపోయాము. ఇంకా తర్వాత ఏంటంటే ఇందాక మనం వచ్చేటప్పుడు చెరువు చూసాం కదా, దానికైతే వచ్చేసాము. చెరువు దగ్గర కొద్దిసేపు నిలిపేసి ఏంటంటే ఇంకా దగ్గర ఇంకా చూసామన్నమాట. ఇదైతే మాకు దగ్గరేనండి, ట్వంటీ కిలోమీటర్స్ పడుతుంది ఈ చెరువు అంతే. చూడండి ఎంత పెద్దగా ఉంది కదా, చాలా బాగుంటుంది. ఇది నేను షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను. కొందరైతే ఇంకేదైనా పెద్ద ట్రిప్కి ఏదైనా వెళ్ళారేమో అనుకుంటారు, కానీ ఇది మా ఊర్లో మాకు దగ్గరగా ఉన్న చెరువు అండి. జస్ట్ ట్వంటీ కిలోమీటర్స్లోనే ఉందనమాట. చిన్న చిన్న చేపలు అయితే మన కాళ్ళ చుట్టూ వచ్చి చుట్టుకునేస్తాయండి, కొరుకుతున్నాయి అనమాట పెడిక్యూర్ లాగా. చాలా బాగుంది. కొద్ది దూరం వరకు దిగచ్చండి, ఏం భయం లేదనమాట ఈ చెరువు దగ్గర. తర్వాత అయితే వెళ్ళకూడదు. ఇక్కడైతే చాలామంది వచ్చారనమాట, లంచ్ ప్యాక్ చేసుకొని ఇక్కడే కూర్చొని భోంచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇటువైపు. ఇంక నేనైతే అవన్నీ ఏం షూట్ చేయలేదనమాట.
చూడండి, అటువైపు కొండలు, మధ్యలో అంతా చెరువు, ఇటువైపు కూడా ప్లేస్ చాలా ఉంది. రోడ్డుకైతే లేదండి, చెరువు ఆ పక్కకే ఉంది కొద్దిగా. ఇక్కడ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వచ్చి వంట చేసుకొని తినిపోయే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు ఇక్కడ. మేము వెళ్ళేటప్పుడు ఏంటంటే బార్బీక్యూ చికెన్ అలాంటివన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారు, సండే కదా. ఇంకా తర్వాత అయితే నేను కూడా అనుకున్నా బార్బీక్యూ సెట్ ఒకటి తీసుకుందామని. తర్వాత చూడండి, ఇవి చిన్న చిన్న చేపలు అనమాట, మన కాళ్ళ దగ్గరకు వచ్చేస్తాయి. నాకు అనిపించింది ఇవే కదా మనం కొనుక్కొని తినేవి అని అనిపించింది అనమాట. ఈ చెరువు చేపలేనండి మేము ఎప్పుడు తెచ్చుకునేది, ఫ్రెష్గా లైవ్ లైవ్లో దొరుకుతాయని ఇంత దూరం అయితే ఎప్పుడన్నా వీలైనప్పుడు వస్తామంతే. చూడండి చెరువు అయితే ఎంత బాగుందో, చేపలు అయితే ఎక్కడ చూసినా ఉన్నాయండి. పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయన్నమాట, చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి, విపరీతం ఉన్నాయండి. వాటర్ కూడా చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో. వాటర్లో అనేసి కొద్దిగా దుమ్ము అనేది కూడా లేదండి, భలే నీట్గా ఉందన్నమాట చెరువు అయితే. మేమైతే చాలాసేపు ఉన్నామండి ఇక్కడ. నేను ఇంకా మా ఆయన భోంచేసి వచ్చాం కాబట్టి ఇంకా ఫ్రీగా రిలాక్స్డ్గానే చాలాసేపు ఇంక ఇక్కడ చేపల దగ్గరే ఉన్నామన్నమాట చూసుకొని. ఇంకా పాప అయితే మధ్యాహ్నం భోంచేసిందండి, నేనైతే ఫోన్ చేసి కనుక్కున్నాను. ఇంకా తనకైతే ఎగ్జామ్ ఉంది కాబట్టి రాలేదంతే. ఇంక ఇది కూడా మాకు దగ్గరలో ఉన్న చెరువే, మేము ఎప్పుడూ వస్తూ ఉంటాం కాబట్టి ఇంకా పాప అయితే పెద్దగా మిస్ అయిన ఫీలింగ్ అయితే ఏం లేదు. ఈ చేపలు మాత్రం చూడండి, ఎటువైపు అయినా చేపలేనండి ఇక్కడ, ఎటువైపు అయినా చేపలే కనపడుతున్నాయి. చూడ్డానికైతే చాలా బాగుందనమాట. చూసారు కదా.
నేనైతే చిన్న మ్యూజిక్ యాడ్ చేస్తాను చెరువు చూసినంతసేపు. ఇష్టమైతే చూడండి, లేదంటే వీడియో స్కిప్ చేసేయండి.
ఇంకా తర్వాత ఏంటంటే ఇంటికి బయలుదేరిపోతున్నాం అనమాట. చూడండి ఎంత డిస్టెన్స్ ఉందో రోడ్డుకి చెరువుకి, చాలా డిస్టెన్స్ ఉందండి. ఇక్కడైతే చాలా జనం కూడా ఉన్నారనమాట. ఇంకా తర్వాత అయితే మేము బయలుదేరిపోతున్నాం ఇంటికి. ఇప్పుడైతే దాదాపు టైం ఒక త్రీ అలా అవుతుందండి. ఒక త్రీ ఓ క్లాక్ అంటే ఇంకా మేము ఇంటికి ఫోర్కి ఏమో అలా వెళ్ళామన్నమాట నిదానంగా. ఇంకా మధ్యలో కొద్దిగా వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని నిదానంగా ఫోర్కి అలా ఇంటికి వెళ్ళాము. ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా నేనైతే చూడండి గుడి నుంచి తీసుకొచ్చినవన్నీ ఎత్తి పెట్టుకునేసాను అనమాట.
మొత్తం అన్నీ సర్దుకొనేసేసి ఇంక ఇంటికైతే వచ్చేప్పటికి కొద్దిగా తలనొప్పి కూడా స్టార్ట్ అయిందండి. ఎండలు అయితే ఎక్కువే ఉన్నాయి. మా ఊర్లో అయితే కాస్త చలిగా అట్లా నీడగానే ఉంది, కానీ బయట ఏంటో ఎండగానే అనిపించింది అనమాట. ఆ టెంపుల్కి వెళ్ళొచ్చేపటికి ఇంకా నాకైతే తలనొప్పి రానే వచ్చింది కొద్దిగా. తర్వాత తర్వాత అయితే చూడండి ఇంకా కొద్దిగా గ్రీన్ టీ చేసుకున్నాను అనమాట. నేనైతే గ్రీన్ టీ తాగుతాను. ఇదైతే మామూలు టీ అండి. ఇదైతే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, ఏదైనా ఆఫీస్ పని మీద వచ్చినప్పుడు ఇవైతే చేస్తాను. ఇదైతే ఊటీలో తీసుకున్నదండి. భలే ఉంటుందన్నమాట ఈ టీ. చేస్తా అంటే నాకు కూడా తాగాలనిపిస్తుంది అనమాట. అంత మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇలాచీ టీ. ఏమంటే మళ్ళీ అలవాటు చేసుకునేస్తానని ఒక రోజు కూడా తాగలేదనమాట. ఇదైతే గ్రీన్ టీ. ఈ రెండు నేను ఊటీలో నుంచి తీసుకున్నవేనండి. మేము వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం, లేదంటే ఎవరైనా వెళ్తుంటే తెప్పిస్తాను. ఇంకా అందులోకైతే కొద్దిగా హనీ వేసుకుంటానండి. గ్రీన్ టీ హనీ అయితే చాలా బాగుంటుంది కాంబినేషను. ఇంకా తర్వాత అయితే వచ్చేటప్పుడు వెజిటేబుల్స్ తెచ్చుకున్నాం కదా, అవన్నీ అయితే కొద్దిగా సర్దుకుంటున్నానండి. నేనైతే ఎక్కువ వెజిటేబుల్స్ ఏం కొన్ను, అవసరానికి మాత్రమే కొంటానండి. మాకు ఇక్కడే పొలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏదో పంట రెగ్యులర్గా ఉంటుంది, రైతులతోనే తీసుకుంటానన్నమాట ఫ్రెష్గా. ఎప్పుడో ఇంకా చాలా కంప్లీట్గా లేనప్పుడు మాత్రమే ఇలా మార్కెట్కి అయితే వెళ్ళి తెచ్చుకుంటాను. చూడండి పెద్ద పెద్ద కట్టలు ఈరోజైతే టెన్ రూపీస్కే ఇచ్చారనమాట ఒక కట్ట మార్కెట్లో. లేదంటే మాకు థర్టీ రూపీస్ పడుతుందండి ఒక పెద్ద కట్ట అయితే. కట్టలు అయితే పెద్దగా ఉంటాయి, చిన్న చిన్నవి అమ్మరనమాట మా ఊర్లో. ఒక్కోసారి ట్వంటీ థర్టీ అలా ఉంటుంది. ఈరోజైతే టెన్ కే ఇచ్చారు, అందుకని మూడు కట్టలు తీసుకున్నాను అనమాట. రెండు కట్టలు మెంతాకు, ఒక కట్ట పలకలాకు, పాలకూర అంటారు కదా, మేమైతే పలకలాకు అంటామండి. తర్వాత అయితే చిన్న two hundred grams packet paneer అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పాలక్ పన్నీర్ కోసం అనేసి ఇంకా చిన్న పన్నీర్ అయితే తీసుకున్నాను. తర్వాత అయితే చూడండి కొద్దిగానే వెజిటేబుల్స్ తీసుకున్నా, ఎక్కువ తీసుకోవడం లేదనమాట. ఎక్కువ తీసుకోనండి, మాకైతే రెగ్యులర్గా రైతులు తెచ్చిస్తారు కాబట్టి నాకు పెద్దగా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునే అవసరం ఉండదు. ఇంకా చూడండి అవన్నీ క్లీన్ చేసి పెట్టేపాటికైతే టైం అయితే చాలా అయిపోయిందనమాట. ఇంకా ఆకుకూరలు ఒలిచి పెట్టకపోతే నాకైతే ఫ్రిడ్జ్ పట్టదండి, ఇంక అన్నీ ఇరికించుకోవాల్సి వస్తుంది. అందుకనేసి మొత్తం మెంతాకు అన్నీ ఒలిచేసి క్లీన్గా పెట్టుకునేసాను. ఇంకా తర్వాత నైట్ డిన్నర్కి అయితే మెంతి ఆకు తెచ్చాం కదా, మెంతి ఆకుతో సింపుల్గా పలావ్ అయితే చేశానండి. కొద్దిగా కుక్కర్లో నెయ్యి ఆయిల్ వేసేసి స్పైసెస్ అయితే వేసేసాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను అనమాట, అప్పటికే నాకు నిద్ర వచ్చేస్తుంది. తర్వాత అయితే చూడండి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి కొద్దిగా అయితే ఫ్రై చేశాను. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసినప్పుడు అయితే ఏ వంట అయినా బాగా వస్తుందండి. అదేంటో మనం అన్నీ రెడీగా పెట్టుకొని అన్నీ చేసినప్పుడు ఒక్కొక్కసారి అది ఫ్లాప్ అవుతుందనమాట. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఏదైనా చేయండి బాగా వస్తుంది. మా ఇంట్లో కాదండి, అందరి ఇంట్లోనూ ఇలాగే అనిపిస్తుంది అనమాట నాకు.
తర్వాత అయితే చూడండి కొద్దిగా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయింది. తర్వాత మెంతాకంతా బాగా వాష్ చేసి పెట్టేసుకొని ఒక హాఫ్ కట్ట వేసానండి. ఇవైతే పెద్ద కట్టలు కదా, ఒక కట్టలో హాఫ్ అయితే వేసానమాట. ఒక గ్లాస్ రైసేనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా వేసాను. ఇంకా తర్వాత అయితే ఒక్క టమాటా, ఒక పెద్ద ఆలు అయితే వేసానండి. నాకైతే ఆలు ఇష్టం అనమాట, పలావులు అయితే బాగుంటుంది. ఇంకా చూడండి త్వర త్వరగా అంటే త్వర త్వరగానే చేసేసాను అనమాట. టైం అయితే కొద్దిగా లేటే అయింది. చూడండి ఇక్కడైతే ఇంకా మొత్తం వేసేసిన తర్వాత ఫ్రై అయిన తర్వాత కాస్త ఉప్పు కాస్త ఉప్పు పసుపు వేసి అయితే ఫ్రై చేసేసానండి. ఇంకా ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కట్ చేసి వేసాం కాబట్టి ఇంకా కారం పొడి ఏం వేయలేదనమాట. ఒక్క గ్లాస్ రైసే కాబట్టి నేను ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేసాను. ఎక్కువ స్పైస్ లేకుండా చేసేసాను. ఎక్కువ స్పైస్ ఉంటే ఏంటంటే మళ్ళీ మా ఇంట్లో తినరనమాట. తర్వాత ఇవన్నీ బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఏంటంటే మనం ఒక్క గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసేయాలి. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసిన తర్వాత ఉప్పు మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇంక ఉప్పు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఏంటంటే వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ వేసి కుక్కర్ మూత పెట్టేస్తాము. టూ విజిల్స్ వచ్చిందంటే ఇంకా మనకి పలావ్ అయితే తొందరగా క్విక్గా రెడీ అయిపోతుంది. చూడండి వాటర్ అయితే బాగా మరలుతుందనమాట. ఒక గ్లాస్ రైస్ అయితే వేసేసాను. తర్వాత అయితే ఎగ్స్ బాయిల్ చేసేసానండి. ఫోర్ ఎగ్స్ బాయిల్ చేసి ఫ్రై చేశాను అనమాట. సింపుల్గా పలావ్ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. menthi palav ఏంటంటే త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులోకి ఏమీ మసాలాలు వేయకుండా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఒక టూ విజిల్స్ పెట్టామంటే చాలండి, మాడకుండా పలావ్ అయితే బాగా వస్తుందనమాట. తర్వాత అయితే ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయండి. ఇవైతే కొద్దిగా సాల్ట్, పెప్పరు, కారం పొడి వేసి ఫ్రై చేస్తాను. టూ ఎగ్స్ అయితే మా ఆయన కోసం అండి. మా ఆయన అయితే కంపల్సరీ ఫ్రై తింటారనమాట. ఇంకా నాకు మా పాపకైతే రోజు ఇంక ఇదే ఫ్రై కాబట్టి మేము తినము. నేను ఊరికే మా టూ ఎగ్స్ మాత్రం అలాగే ఊరికే లాస్ట్లో వేసి కొద్దిగా మసాలా కలిపేసాను అంతే. చూడండి ఇలా ఎగ్ ఫ్రై ఏంటంటే హెల్త్కి మంచిది. డైలీ ఎగ్స్ తినడం వల్ల కాళ్ళ నొప్పులు ఇవంటి ఇటువంటివన్నీ తగ్గుతాయండి. రోజు ఎగ్స్ మన డైట్లో చేర్చుకోవడం వల్ల ఏంటంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. చూడండి పలావ్ అయితే రెడీ అయిపోయింది. మా ఆయన మా పాప ఇద్దరు తినేసి పడుకున్నారనమాట. నేనైతే కిచెన్ క్లీన్ చేసుకొని ఇప్పుడైతే వచ్చి తింటున్నాను. ఎవ్వరూ సరిగా తినలేదండి. మా ఆయన అయితే కొద్దిగా తిని పడుకున్నారనమాట. మా పాపకైతే ఎగ్జామ్ ఉంది కదా, ఎగ్ మాత్రం తినింది, ఇంక అన్నమే తినలేదు. ఒకసారి అలా అవుతుందండి. ఇంక ఇదైతే రే నా బ్రేక్ఫాస్ట్ కూడా ఇదే రేపు. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన Lakshmi hari nivasam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching.